నమస్తే. ఆ మనిషికి విలువలు లేవు, ఆ మనిషికి విధానాలు లేవు, ఆ మనిషికి నీతి రీతి అసలే లేవు. ఆ మనిషికి తెలిసిందల్లా ఒక్కటే, తమకు ఎవరు ఎలా ఉపయోగపడితే అలా ఉపయోగించుకోవడం. అధికారంలోకి రాకముందు అదే బాపతు, అధికారంలోకి వచ్చాక కూడా సేమ్ అదే సీన్. ఆయన ఎవరో తెలుసా? అమెరికా అధ్యక్షుడు Donald Trump. Yes, White House వేదికగా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్కు దావత్ ఇచ్చిన ట్రంప్ ఇండియా పాక్ యుద్ధంలో తన క్రెడిట్ గేమ్ ఆడేందుకు ప్రయత్నించినా అంత సీన్ లేదన్నట్టుగా ఇండియా తేల్చి చెప్పడంతో ఏం చేయాలో పాలు పోని స్థితిలోకి జారుకున్నాడు. తాజాగా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆ దేశ ఐఎస్ఐ చీఫ్తో సమావేశమై ఇరాన్ పీక ఎలా పిసుకుతామో వివరించాడు. తాము చేస్తున్న యుద్ధానికి సహకరించాలని, లేదంటే అందుకు మూల్యం చెల్లించాల్సి వస్తోందన్న హెచ్చరికలు కూడా పంపించినట్లు తెలుస్తోంది. ఇక అమెరికా పిలుపు కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్న పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ట్రంప్పై ప్రశంసల జల్లు కురిపించాడు. ఈ ఏడాది నోబెల్ శాంతి బహుమతి ట్రంప్కి ఇవ్వాలని విజ్ఞప్తి చేశాడు. ఇండియా పాకిస్తాన్ మధ్య అణుయుద్ధాన్ని నివారించిన ఘనత ట్రంప్దే అంటూ తేల్చేశాడు. ఇక ఇద్దరు నేతలు చాలా తెలివైన వారన్నాడు ట్రంప్. అణుయుద్ధంగా జరగకుండా వివాదం ముగిసిందన్నాడు. వైట్ హౌస్లో Pakistan army chief field marshal Asim మునీర్తో విందు భోజనం తర్వాత ఈ వ్యాఖ్యలు చేశాడు. రెండు అణుశక్తి దేశాలు వివాదాన్ని ముగించడాన్ని స్వాగతిస్తున్నానన్నాడు. ఆపరేషన్ సింధూర్ తర్వాత తన వల్ల ఇరు దేశాల మధ్య శాంతి నెలకొందని, కాల్పుల విరమణ ఒప్పందాలు జరిగాయన్న విషయాన్ని చెప్పాడు. మొన్నటి వరకు తన వల్ల ఇరు దేశాల మధ్య శాంతి సాధ్యమైందని చెప్పే ట్రంప్ తొలిసారి ట్యూన్ చేంజ్ చేశాడు. ఎస్, అసలు ట్రంప్ ఇష్టం వచ్చినట్లుగా ఎందుకు మాట్లాడతాడు? ఒకసారి ఒక మాట, మరోసారి మరో మాట. పెద్దన్న నోరు ఎందుకు జారుతూ ఉంటుంది తరచుగా? ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత విశ్లేషణ అందించడానికి మనతో పాటు